మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను విజయ్. తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ మూడు పార్టీల కూటమి ఏపీలో బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చేసింది. సో ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి 5 కోట్ల మంది చూపు అమరావతి వైపు. సో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే నినాదంతో ఈ కూటమి ముందుకు వెళ్ళింది. ప్రజలు బంపర్ మెజారిటీతో తీర్పునిచ్చారు. ప్రస్తుతం మనం అమరావతి రాజధానికి ఎక్కడైతే కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతం, ఎక్కడైతే భూమి పూజ జరిగినటువంటి ప్రాంతం, ఆ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, మన వెనక సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు, అలాగే chandrababu గారు, ఎంతో మంది వేద పండితులు వచ్చి ఇక్కడ పూజలు జరిపి దాదాపుగా వందల వేల గ్రామాల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి, అదేవిధంగా పుణ్య దేశంలోనే పుణ్య నదులుగా భావించినటువంటి అనేక నదుల నుంచి తీసుకొచ్చినటువంటి జలాలను ఇక్కడ పెట్టారు. ఇదొక పుణ్యక్షేత్రంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని భావించింది. అయితే ప్రస్తుతం ఇక్కడికి అమరావతి రైతులు, అలాగే ఎవరైతే ఆ భువనేశ్వరం పీఠాధిపతిగా ఉన్నటువంటి కమలానంద భారతి గారు కూడా ఇప్పుడు ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వచ్చారు. సో స్వామీజీతో మాట్లాడుతాం. నమస్తే స్వామీజీ. నమస్తే అమ్మ. ఏంటి స్వామీజీ, ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకత ఏంటి ఒకసారి వివరించండి.
2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు. chandrababu నాయుడు గారే చెప్తూ ఉంటారు, కట్టుబట్టలతోటి మనం వచ్చేసాము, హైదరాబాద్ వదిలేసి వచ్చేసామని. అలాంటి ఒక పరిస్థితిలో అప్పటి 13 జిల్లాల్లో ఉన్న 5 కోట్ల మంది ఆంధ్రులు మనమందరం కలిసి సమైక్యంగా ఒక్కటిగానే ఉండాలన్న ఒకే ఒక ఉద్వేగమైనటువంటి భావనతో ఉన్నప్పుడు పార్లమెంట్లో ఎంత దారుణంగా మనల్ని బయటికి నెట్టారో మనం చూసాం. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో అనుభవం కలిగిన, తిరిగి మరలా పునర్నిర్మాణం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని ఆంధ్రులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. అప్పుడు కూడా ఇదే కూటమి, ఇదే Pawan Kalyan గారు కావచ్చు, ఇదే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కలిసే ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా కూడా ఉండింది. ఆ సమయంలో అప్పుడు chandrababu నాయుడు గారు మరలా ఈ రాష్ట్రంలో ఇంకొక విభజనవాదం రాకూడదని, మరలా మనకు ఒక విభజన మనస్తత్వం రాకూడదని, 23 జిల్లాలు కలిసి ఉండలేకపోయినా కనీసం 13 జిల్లాలు కలిసి ఉండాలని, ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి ఒక నీరు మట్టి తీసుకువచ్చి భాగస్వామ్యం చేయాలి, ప్రతి గ్రామము ప్రతి పంచాయతీ ఈ అమరావతి నగర నిర్మాణంలో భాగస్వామ్యం చేయాలి కోట్లాది మంది ఆంధ్రులని చెప్పి ఈ మన నీరు మన మట్టి మన అమరావతి అనే పిలుపుతో ఈ కార్యక్రమం పెట్టారు. మన నీరు మన మట్టి మన అమరావతి. ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత 13,000 గ్రామాల పంచాయతీలు, గ్రామ పంచాయతీల నుంచి ప్రతి దేవాలయము, ఆ గ్రామంలో ఉండే పుట్టమట్టి, అక్కడ ఉండేటువంటి నది కావచ్చు, వాగు కావచ్చు, చెరువు కావచ్చు, అక్కడి నుంచి నీటిని తీసుకొచ్చారు. ఈ పవిత్రమైన మట్టిని తీసుకొచ్చారు. ఈ మట్టి 13,000 గ్రామ పంచాయతీలని తీసుకొచ్చినటువంటి మట్టి ఇది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుండి 171 ప్రముఖమైన దేవాలయాల నుంచి తీసుకొచ్చారు.
అంటే ఏపీలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు, అలాగే టెంపుల్స్లో ఉన్నటువంటి తీసుకొచ్చారు.
అన్ని దగ్గర తీసుకొచ్చారు.
ఓకే
ప్రపంచంలో కల 80 పవిత్ర క్షేత్రాలు, అంతేకాకుండా మన భారత స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర్య సమరయోధుల జన్మస్థలాల నుంచి ఈ మట్టిని తీసుకొచ్చారు.
ఓకే. అంటే పుణ్యక్షేత్రాలే కాకుండా మన దేశం కోసం, స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి
ఇందులో కేవలం దైవభక్తి కాదు, దేశభక్తి కూడా ఉంది.
ఓకే.
కాబట్టి దైవభక్తి దేశభక్తి కలిసి ఈ అమరావతి నగర నిర్మాణం జరగాల అన్నటువంటి ఒక గొప్ప స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం జరిగింది. ఇది ఒక భావోద్వేగానికి సంబంధించినది.
అంటే స్వయంగా అప్పట్లో ప్రధాని మోదీ గారు కూడా పార్లమెంట్లో ఉన్నటువంటి మట్టిని, అలాగే యమునా నది నుంచి కూడా మట్టిని కూడా తెచ్చారు.
అవునండి, 13,000 గ్రామ పంచాయతీల నుంచి 3,000 వార్డుల నుంచి ఇక్కడ ఉందండి. 13,000 గ్రామ పంచాయతీలు, 3,000 వార్డులు, ఇది కాకుండా ఇంకా హ్యామ్లెట్స్ కూడా ఉంటాయి. అంటే కలుపుకుంటే 16,000 గ్రామాల నుంచి ఈ మట్టిని తీసుకొచ్చారు.
ఓకే స్వామి.
ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడ ఈ మట్టి ఉన్నదంటే ఈరోజు ఉండే 26 జిల్లాలు ఉన్నాయి. ప్రతి గ్రామం ఇక్కడ ఉంది. ఇచ్ఛాపురం నుంచి మొదలు పెడితే మనకి ఇటు తమిళనాడు సరిహద్దులో, అటు తడ, తర్వాత తడ చివరిలో ఉండే రామాపురం కుప్పం కూడా ఇక్కడ ఉంది.
తడ వరకు రామాపురం వరకు.
అదే తర్వాత మరలా అనంతపురం జిల్లా కర్ణాటక సరిహద్దులో, ఇటు తెలంగాణ సరిహద్దులో, అటు ఒరిస్సా సరిహద్దులో, మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని గ్రామాల నుంచి ఈ పవిత్రమైన మట్టిని, పవిత్ర జలాలను తీసుకొచ్చి ఇక్కడ స్థాపితం చేశారు. ఇది అమరావతి నగరం అంటే ఆషామాషిగా నిర్మాణం చేయదలుచుకోలేదు. 5 కోట్ల మంది ప్రజలే కాకుండా ప్రపంచంలో ఎక్కడెక్కడ ఆంధ్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుని ఈ కార్యక్రమాన్ని ఆ రోజున ఒక పవిత్రమైన కార్యక్రమంగా అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేశారు. ఒక నగరం నిర్మాణం చేసేటప్పుడు ఎలా చేయాలో శాస్త్రం ఏం చెప్పిందో, అలా పండితులు ఏవి ఏవి సలహాలు సూచనలు ఇచ్చారో ఆ ప్రకారంగా chandrababu నాయుడు గారు నడుచుకున్నారు. వాళ్ళ దంపతులు ఇద్దరూ వచ్చి హోమంలో కూర్చున్నారు, యజ్ఞంలో కూర్చున్నారు, వెండి నాగలితో భూమిని దున్నేరు, నవధాన్యాలను చల్లేరు. ఈ మట్టిని పవిత్ర నది జలాలని హెలికాప్టర్లో వెండి బిందెల్లో పెట్టుకుని ఈ మొత్తము సిఆర్డిఏ మొత్తము అమరావతి నిర్మాణం జరిగే ప్రాంతం అంతా
అంటే ఈ వేల ఎకరాల భూములంతా కూడా హెలికాప్టర్ ద్వారా చల్లారు, మట్టిని చల్లారు.
ఆ మట్టిని నీళ్లను చల్లేరు.
ఈ విధంగా అంటే ఇంత శాస్త్రోక్తంగా ఈ భారీ స్థాయిలో ఇంత పుణ్యకరంగా ఎక్కడైనా జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయా స్వామి ఇప్పటివరకు మీకు తెలిసి?
ఇటీవల కాలంలో మన భారతదేశంలో ఈ రకమైన నగర నిర్మాణం జరగలేదు. ఒక ఛత్తీస్గఢ్ రాజధాని జరిగింది, అక్కడ వాళ్ళు ఎలా చేశారనే విషయం మనకు తెలియదు, రాయ్పూర్.
రాయ్పూర్.
కాబట్టి ఒక అమరావతి మాత్రము శాస్త్రోక్తంగా సనాతన ధర్మాన్ని అనుసరించి వైదికంగా ఏది చెబితే అది chandrababu నాయుడు గారు ఆచరించారు. నేను రాజకీయంగా చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఆయన ఆచరించాడు, ఆయన పేరు చెప్తున్నాం. ఆ రకంగా చేసిన తర్వాతనే ఆ తర్వాత జరిగిన సంగతి కూడా చెప్తున్నాను, వీళ్ళే సాక్ష్యం. 2019లో ఎప్పుడైతే అమరావతి ఇక్కడ ఉండదని ప్రభుత్వం చెప్పిందో, చెప్పిన వారం రోజులకే తుళ్ళూరులో మేము అక్కడ కళ్యాణ మంటపంలో సదస్సు ఏర్పాటు చేసాం. ఆ సదస్సు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి మళ్ళా మరుసటి రోజున ఇక్కడ మన డీజీపీ ఆఫీస్ పక్కన కన్వెన్షన్ హాల్లో రైతులకు సంబంధించిన జేఏసీ ప్రకటించాం. జేఏసీ మేము 40 కార్లలో ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజ చేసాం. ఇక్కడి నుంచే ఉద్యమాన్ని ప్రారంభించాం. ఆ కార్యక్రమంలో నేనున్నాను. ఆ రోజు నేను చెప్పాను, 13,000 గ్రామాల గ్రామ దేవతల సాక్షిగా, గ్రామ దేవతల ఆదిపరాశక్తి సాక్షిగా ఇక్కడి నుంచి అమరావతి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఇటుకను కూడా కదిలించలేదు. యావత్ ఆంధ్రదేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ ఈ రోజున మొత్తం ఈ రోజున మేనిఫెస్టోలో పెట్టబడింది అమరావతి ఇక్కడే ఉంటుందని, ఈ రోజున అమరావతి ఇక్కడ నిర్మాణం అవుతుందని చెప్పి మొత్తం ప్రజలందరూ కూడా 26 జిల్లాల్లో ఉండే మొత్తము అన్ని నియోజకవర్గాలకు చెందిన సమాజం ఒకే నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఒక్కటిగానే ఉంటుంది, అమరావతి ఒక్కటే ఉంటుందని ఒక సంకేతము, ఒక సందేశము ఈ ఎన్నికల ఫలితాల ద్వారా మనకు వచ్చింది. కాబట్టి ఇది అత్యంత వేగంగా అమరావతి నగర నిర్మాణం జరగాలి. మరలా ఎన్నికల నాటికి ప్రపంచం ముందు అమరావతి పూర్తి స్థాయిలో కనిపించాలి. మిగతా రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్లో త్రిపుల్ ఇంజిన్ సర్కారు జరగాలి. అమరావతి పరిగెత్తాలా, ఆంధ్రప్రదేశ్ పరిగెత్తాలా, భారతదేశం పరిగెత్తాలా, అన్నీ ఒకేసారిగా అభివృద్ధి చెందాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు మాకు అది చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని భారతదేశంలో అగ్రగణ్యమైనదిగా ఉండాలా, అన్నింటికీ ఆదర్శంగా ఉండాలా, అందరూ ప్రపంచంలో ఎవరైనా మెచ్చుకునే విధంగా ఉండాలా. అటువంటి రాజధాని ఇక్కడ రాబోతున్నది. దానికి మేము స్వాగతం పలుకుతున్నాం. ఒక్కసారి అక్కడ మోడీ గారు ఎక్కడ శంకుస్థాపన చేశారో ఒక్కసారి ఆ ఫలకాన్ని కూడా చూచి అక్కడి నుంచి వెళ్దాం. ఇదిగో చూడండి, అమరావతి.
రైట్, ఇదండి చూడండి, ఇక్కడ మోడీ గారు, chandrababu నాయుడు గారు శిలాఫలకం వేసినటువంటి అమరావతి రాజధానిగా శిలాఫలకం వేసినటువంటి శిలాఫలకాలు ఇవే. నరేంద్ర మోడీ గారు అలాగే chandrababu గారు, అప్పటి గవర్నర్ నరసింహన్ గారు ఉన్నారు. స్వామీజీ గారు ఏమంటారు, ఇప్పుడు చూస్తుంటే ఇవి ఎలా అనిపిస్తున్నాయి?
ఇది ఆంగ్ల భాషలో ఉంది, అందుకని ఇటు తెలుగులోకి వస్తున్నాం.
అది తెలుగులో ఉంది. రైట్ స్వామి.
అయితే ఆంగ్ల భాషలో ఉన్నదేమో అందరికి కనపడుతున్నది, మన ఆంధ్ర భాషలో ఉన్నది మాత్రం అసలు మొత్తం రంగు కూడా వెలిసిపోయింది. ఈ నగర నిర్మాణం ఏ గతి పట్టిందో ఇదిగో దీని మీద ఉండేటువంటి ఈ పేర్లు కావచ్చు, ఇది కూడా అదే గతి పట్టింది. కాబట్టి ఇదిగోండి, భారత పైన ఉన్నది అమరావతి ప్రజా రాజధాని. దీని పేరే అమరావతి ప్రజా రాజధాని అని పెట్టారు. అది అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు, నరసింహన్ గారు, నారా chandrababu నాయుడు గారు, ఈ రకంగా అందరూ పాల్గొని ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ చేశారు. నేను ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ మన ఆంధ్రాలో జిల్లాల్లో గ్రామాలకు వెళితే, అయ్యా మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే నేను హైదరాబాద్ అని చెప్తే మౌనంగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. మీరు హైదరాబాద్ మాకేం సంబంధం, మమ్మల్ని పంపించేశారు కదా అని దుఃఖంతో ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ మన ప్రజలు. కాబట్టి ఆ తర్వాత నేను హైదరాబాద్ నుంచి ఇప్పుడు ఇక్కడ గన్నవరం భువనేశ్వరి పీఠానికి వచ్చి ఇక్కడే ఉంటూ ఉన్నాను. ఇక్కడ 29 గ్రామాల్లో ఉండే ప్రతి గ్రామానికి నేను వెళ్ళాను, రథయాత్ర చేశాను. ప్రతి గ్రామంలో ఈ శంకుస్థాపనకు ముందే ఇక్కడ రైతులు ఎవరో, ఎవరు భూములు ఇచ్చారో, ఏ ఏ కులాల వాళ్ళు ఉన్నారో, నేను క్రైస్తవుల ఇంటికి వెళ్ళాను, ముస్లింల ఇంటికి వెళ్ళాను, లేదా దళితుల ఇంటికి వెళ్ళాను. వాళ్ళందరి ఇళ్లల్లో నేను భోజనం చేశాను. ఈ రాజధానికి భూములు ఇచ్చారు గొప్పవాళ్ళన్న ఉద్దేశంతో ఎన్ని కష్టాలు పెట్టారు వాళ్ళని, ఎన్ని కష్టాలు, ఎన్ని కేసులు, ఎన్ని అవమానాలు, ఎన్ని దుఃఖాలు.
ఇవన్నీ కట్టి కుడుపుతాయి, ఎక్కడికి పోవు, కట్టి కుడుపుతాయి. ఆడవాళ్ళని, మహిళల్ని రాత్రి లేదు పగలు లేదు ఎన్ని రకాల హింస పెట్టారు. ఇవన్నీ తిరిగి మరలా అనుభవించాల్సిందే. ద్రౌపదికి కృష్ణుడు చెప్తాడు ఒక మాట ఏంటంటే, అమ్మా నువ్వు ఏడవాల్సిన సమయం అయిపోయింది, ఇక ఆ శిబిరంలో ఏడుపులు ప్రారంభం అవుతాయని చెప్పి రాయబారానికి పోయే ముందే ద్రౌపదికి కృష్ణ పరమాత్ముడు చెప్పి వెళ్తాడు. ఇక ఏడుపు నువ్వు ఆపు, ఇక శిబిరం అటు, ఆ శిబిరంలో ఏడుపులు ప్రారంభమవుతాయి, వాళ్ళు ఏడుస్తుంటే చూడు అని చెప్పి కృష్ణుడు రాయబారానికి పోతాడు. ఈరోజు అదే పరిస్థితి నేను చూడబోతున్నాను.
స్వామి, ఈ ప్రాంతం ఏంటి అసలు? అంటే జనరల్గా ఇక్కడే హోమం జరిగింది, సుదర్శన యాగం జరిగింది అంటున్నారు. అప్పుడు chandrababu గారు, వారి సతీమణి భువనేశ్వర్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఇక్కడికే వచ్చారా?
ఇక్కడికే వచ్చారు, ఇక్కడే శంకుస్థాపన జరిగింది కదా, ఇక్కడే హోమం జరిగింది.
అవును.
ఈ హోమంలో chandrababu నాయుడు గారి దంపతులు, నరసింహన్ గారి దంపతులు, నరేంద్ర మోడీ గారు ఈ హోమకుండాల్లోనే వాళ్ళు ఆ రోజున పూర్ణాహుతి సమర్పించారు. వారి పూర్ణాహుతితో ఇక్కడ యజ్ఞం పూర్తయింది. తర్వాత శంకుస్థాపన జరిగింది, తర్వాత బహిరంగ సభ జరిగింది. ఆ విధంగా ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఈ శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఇక్కడే పూర్ణాహుతి సమర్పించినటువంటి హోమశాల ఇది మొత్తం అంతా కూడా.
అంటే దాదాపుగా 5-6 వరకు ఏర్పాటు చేశారు.
కాబట్టి
ఏంటి స్వామి, ఎందుకు చుట్టూ ఇట్లా?
ఇది వేరే సుదర్శన యాగంలో ఏమేమి చేయాలనేది వేరే వేరే ఋత్వికులు కూర్చుని ఒక్కొక్క దానికి సంబంధించిన విభాగాలు వాళ్ళు ఆ పద్ధతిలో శాస్త్రం ప్రకారము ఎవరేం చేయాలో అన్ని హోమాలు ఒకే సమయంలో ఇక్కడ ప్రధానమైనటువంటి హోమగుండం ఉంటుంది, మిగతా అన్నీ ఉంటాయి, వాళ్ళందరూ కూర్చుని చేస్తారు.
హోమం చేసిన తర్వాత ఆ ధూళిని కూడా ఎంతో పవిత్రంగా భావిస్తారు.
అవును,
కానీ ఇక్కడ హోమం చూస్తుంటే స్వామి ఆ సిగరెట్ ముక్కలు ఒకసారి చూద్దాం చూడండి.
అది ఇంకేముంది, అది అది హోమం కాదు, అది అది దీన్ని గాలికి వదిలేశారు కదా.
ఇది అసాంఘిక కార్యక్రమాలకి ఇది ఒక వేదికగా మారింది.
ఇంకా అక్కడ ఇంకా ఉంది దీంట్లో.
సిగరెట్ పిక్కలు, అలాగే మద్యం సేవిస్తూ ఉన్నటువంటి బాటిల్స్, సీసాలు చూడండి. ఇక్కడ స్వామీజీ ఇద్దండి, సిగరెట్ ముక్కలు కనిపిస్తున్నాయి.
అంటే దీని పట్ల వాళ్ళకి కేవలము అమరావతిని నిర్మాణం చేయకుండా ఆపడం కాదు, దీన్ని అవమానించటం.
కేవలం ఈగోకి వెళ్ళి చేశారంటారా?
ఇగో కాదు, వ్యతిరేకత ఒకటేనండి.
వ్యతిరేకత.
ఇది సనాతన ధర్మము, హిందూ ధర్మాన్ని అనుసరించి ఇదంతా జరిగిందండి. ఇది జరగడం వాళ్ళకి ఇష్టం లేదు. మీకు అర్థం కాలేదా?
ఓకే,
ఇక్కడ యజ్ఞం జరిగిందా? అది జరగకూడదు. హోమం జరిగిందా? జరగకూడదు. భూమి పూజ జరిగిందా? జరగకూడదు.
అంటే పవిత్రంగా ఉన్న ఈ ప్లేస్ని అపవిత్రంగా మార్చాలి.
ఇవన్నీ జరగకూడదు. వాళ్ళ ప్రకారం వాళ్ళు తీర్థమే తీసుకోరు కదా. ఇంటి దగ్గర దేవాలయం సెట్టింగ్ చేసుకుని తీర్థం ఇస్తే వెనక్కి పోసేసారు కదా, అవునా?
అర్థం కాలేదా? వాళ్లకు ఇది జరగకూడదు, ఈ ధర్మం ప్రకారం జరగకూడదు, గ్రామ దేవతలు పూజించకూడదు, వెళ్ళి సైతాన్లు కదా.
స్వయంభుగా వెలిసినటువంటి శిలలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ గరుకుమంతుడు విగ్రహం కనిపిస్తుంది. అదేవిధంగా విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా ఇక్కడ కనిపిస్తుంది. వాటన్నిటిని కూడా తీసుకొచ్చి ఈ పవిత్రమైనటువంటి స్థలంలో అప్పుడు ఉంచారు. అలాగే చాలామంది అంటే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగినంత కాలం దీని ఒక పవిత్రమైనటువంటి స్థలంగా భావించి అందరూ కూడా సందర్శకులు వచ్చే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఒక సుందరవంతంగా దీన్ని ఉన్నటువంటి పరిస్థితి ఇది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎలా మారిపోయిందో చూస్తున్నాం. స్వామీజీ వచ్చి బాధపడుతున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, రైతులందరూ కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చారు, కూటమి అధికారంలోకి వచ్చింది. Pawan Kalyan గారు, chandrababu గారు, మరొక వైపు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని ఏ స్థాయిలో అభివృద్ధి చేస్తారనేటువంటి ఆసక్తి ఇప్పుడు అందరిలోనూ కూడా ఉంది. సో అమరావతిని ఒక ప్రపంచ రాజధానిగా నిర్మాణం చేస్తారనేటువంటి నమ్మకాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో విజయ్, Suman Tv, అమరావతి నుంచి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.